Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో వివిధ కూరగాయల ధరలు ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, అలాగే రిటైల్లో కేజీ ఈ రకంగా ఉన్నాయి. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ అయితే ఇరవై తొమ్మిది రూపాయలు, రిటైల్ అయితే ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు మధ్యలో ఉండగా, చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో నలభై ఏడు, రిటైల్కి వచ్చేసరికి యాభై నాలుగు నుండి అరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక టమాటా హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు, పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుంచి యాభై ఒకటి. ఇక బీట్రూట్ హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. పచ్చి అరటి హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. తోటకూర ఒక కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఉసిరికాయ హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయలు. బేబీకార్న్ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. అరటి పువ్వు హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. అదే కాకరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. క్యాబేజ్ హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. కాలీఫ్లవర్ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఏడు అయితే రిటైల్లో డెబ్బై ఏడు నుండి ఎనభై ఐదు. చామదుంప ఆకులు హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. చామదుంప హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కొత్తిమీర ఒక కట్ట హోల్సేల్లో పదకొండు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పదమూడు నుండి పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. దోసకాయ హోల్సేల్లో ఇరవై రెండు అయితే రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. మునగకాయ హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. ఇక కంద హోల్సేల్లో ముప్పై తొమ్మిది అయితే రిటైల్లో నలభై ఐదు నుండి యాభై రూపాయలు. ఇక మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో నలభై ఎనిమిది అయితే రిటైల్లో యాభై ఐదు నుండి అరవై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై తొమ్మిది అయితే రిటైల్లో నూట పద్నాలుగు నుండి నూట ఇరవై ఆరు రూపాయలు. ఇక అల్లం హోల్సేల్లో అరవై ఒకటి అయితే రిటైల్లో డెబ్బై నుండి డెబ్బై ఏడు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. పచ్చి బఠానీ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. దొండకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. పచ్చి మామిడి హోల్సేల్లో నలభై ఒకటి అయితే రిటైల్లో నలభై ఏడు నుండి యాభై రెండు. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో ఆరు రూపాయలు అయితే రిటైల్లో ఏడు నుంచి ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై ఆరు నుండి నూట డెబ్బై నాలుగు. ఇక ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పన్నెండు రూపాయలు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై ఒకటి అయితే రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. పొట్లకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఇక పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. చిలగడదుంప హోల్సేల్లో యాభై తొమ్మిది అయితే రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఇలా ఉన్నాయన్నమాట. తెలంగాణలో రైతు బజార్లోని కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ కూరగాయల ధరలు మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లిలో ఈ రకంగా ఉన్నాయి. టమాటో లోకల్ మార్కెట్లో పదమూడు, రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలు. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై. కాకరకాయ లోకల్ మార్కెట్లో యాభై రూపాయలు కేజీ అయితే రైతు బజార్లో కేజీ కేవలం నలభై రెండు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై ఐదు అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఒక్క రూపాయలు కేజీ. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలు కేజీ అయితే రైతు బజార్లో కేవలం ఇరవై మూడు రూపాయల కేజీ. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ములగకాడ లోకల్ మార్కెట్లో ఎనభై ఐదు అయితే రైతు బజార్లో కేవలం కేజీ డెబ్బై ఐదు రూపాయలు. ఇక ఆకుకూరల విషయానికి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై మూడు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో నూట ఐదు రూపాయలుంటే రైతు బజార్లో కేవలం కేజీ తొంభై ఐదు రూపాయలు.
ఇక తెలంగాణ కూరగాయల ధరలు రంగారెడ్డి సరూర్ నగర్లో ఈ రకంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై ఐదు. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై మూడు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో యాభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఏడు రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేవలం నలభై రెండు రూపాయలు కేజీ. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పద్దెనిమిది, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు, రైతు బజార్లో కేవలం ముప్పై ఒక్క రూపాయలు కేజీ. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై రెండు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలు అయితే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలు కేజీ. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ములక్కాడ లోకల్ మార్కెట్లో డెబ్బై ఐదు ఉంటే రైతు బజార్లో కేవలం డెబ్బై రూపాయలు కేజీ. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై మూడు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. కీర లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేవలం తొంభై ఐదు రూపాయలు కేజీ. ఇక తెలంగాణ కూరగాయల ధరలు రంగారెడ్డి వనస్థలిపురంలో ఈ రకంగా ఉన్నాయి. టమాటా లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో యాభై, రైతు బజార్లో నలభై ఐదు. ఇక పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు ఉంటే రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఆరు రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేవలం నలభై రెండు రూపాయలు కేజీ. బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. క్యారెట్ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై ఆరు, రైతు బజార్లో కేవలం ముప్పై ఒక్క రూపాయలు కేజీ. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై నాలుగు. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలు కేజీ. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పదకొండు. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. ములగకాడ లోకల్ మార్కెట్లో ఎనభై అయితే రైతు బజార్లో కేవలం డెబ్బై ఐదు రూపాయలు కేజీ. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ముప్పై రెండు, రైతు బజార్లో ఇరవై ఎనిమిది. కీర లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిది, రైతు బజార్లో ఇరవై మూడు. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో వంద రూపాయలు కేజీ ఉంటే రైతు బజార్లో కేవలం తొంభై ఐదు రూపాయలు కేజీ.
తెలంగాణ కూరగాయల ధరలు వివిధ మార్కెట్లో ఈ రకంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.